హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం ఒక స్పైసీ రెసిపీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇది ఏంటంటే దోశలోకి, ఇడ్లీలోకి, అలాగే బోండా, బజ్జీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషను. చాలా స్పైసీగా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మేము మా చిత్తూరు సైడ్ అయితే కంపల్సరీ ఇదే అసలు చేసుకుంటాం అన్నమాట. దోశ, ఇడ్లీ అంటే ఇంక ఇదే చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసమని బాగా పండిన టమోటాలు తీసుకోండి. అప్పుడు మనకు కారం అనేది బాగా రెడ్డిష్గా వస్తుంది. అలాగే ఆనియను, అలాగే ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోండి, మంచి స్పైసీగా ఉంటుంది. మీకు తక్కువ కావాలంటే మిర్చి తక్కువ వేసుకోండి. అలాగే వెల్లుల్లి కొంచెం సాల్ట్ వేసేసుకొని, వెల్లుల్లి కంపల్సరీ అండ్ సాల్ట్ కూడా కంపల్సరీ వేసేసుకొని వీటన్నిటిని కూడా బాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకున్నాక ఇందులో ఏమి మీకు జీలకర్ర అవి కావాలంటే వేసేసుకోవచ్చు. మేమైతే ఇలానే చేసుకుంటాము, కావాలంటే మీరు వేసుకోండి. అలాగే కరివేపాకు వేసేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమోటో ఎండుమిర్చి ఆ పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదేంటంటే ఈ కలర్ ఉంది కదా, మనకు ఉడికేసరికి బాగా మంచి ఎండుమిర్చి ఎలా రెడ్డిష్గా ఉంటుందో ఆ కలర్ వస్తుంది, మంచి టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేస్తేనే మీకు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. మా వైపు కంపల్సరీ వాడతాం, అసలు ఇదే చేసుకుంటాము. చూసారా, ఫైనల్గా మన కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేడి వేడి ఇడ్లీ కానీ దోశకి కానీ అలాగే బోండా బజ్జీ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఇవాళ ఇడ్లీ కారం చేస్తున్నాను అనమాట. అసలు తింటుంటే అసలు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, చూస్తున్నా తింటున్నా అంత బాగుంటుంది అసలు. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ అండి, do subscribe my channel అండి. Thank you, thanks for watching.